well uh, good evening ladies and gentlemen uh, that was a fantastic AV, thank you so much i didn't expect that to come along especially in front of like you know eminent dignitaries uh, who are on stage uh, very good morning to all the guests and to everybody who's here Chitamaraj sir kosavi sir we are also uh, i'm privileged to be on the same stage as you all are and uh, it's a very very happy moment to meet so many people who are here for one purpose and that is to have a united bharat to have a united india and uh, i do not want to take too much time because i think there are a lot of people who are much more learned than me who are going to speak after me but in my short and uh, you know uh, concise speech i just want to bring up a few very very important points that you know i am trying to convey through my films many people are trying to convey through their businesses through their uh, through their foundations i want to really really thank amarwani foundation for taking up such a beautiful cause of uniting all our all of our cultures all of our states అక్రాస్ లాంగ్వేజెస్ అండ్ యూ నో మేకింగ్ షో దాట్ యువర్ ఆల్ వన్ యునైటెడ్ ఇండియా ఐ వన్ థ్యాంక్ వర్మగారు ఆయన పున్ వర్మగారు అంటారు కానీ ఆయన మాకు ఎప్పుడు నుంచో తెలుసు ఒక ప్రొడ్యూసర్గా తెలుసు ఒక చాలా మంచి వ్యక్తిగా తెలుసు అలాగే ఆయన చేసే మంచి పనులు కూడా ఎంత అంత కాదు అలాగే అమర్వాణి ఫౌండేషన్ని ఎస్టాబ్లిష్ చేసి అంటే ఎంత అద్భుతంగా ముందుకు తీసుకెళ్తున్న గోసావి గారు కూడా సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ యూ హవ్ టేకన్ ద టైమ్ టు కమ్ హ్యూర్ టుడే టు తెలంగాణ అండ్ యూఆర్ హెల్పింగ్ అస్ ప్రమోట్ అవర్ కల్చర్ వన్ థింగ్ అండి ఐ జస్ట్ వాంటూ సే అగైన్ ఐ వాంట వెరీ వెరీ స్పెసిఫిక్లీ సే దట్ యు నో ఇండియన్ కల్చర్ ఇస్ సంథింగ్ విచ్ ఇస్ ద లాంగెస్ట్ లాస్టింగ్ అండి వెన్ వీ యాక్చువల్లీ గో అండ్ రిసర్చ్ లిటిల్ బెట్ మీరు ఎప్పుడైనా మీ బుక్స్ ద్వారా కానివ్వండి లేకపోతే ఈ మధ్య యూట్యూబ్ ద్వారా కానివ్వండి ఏ మాధ్యంతో ఏ మాధ్యమంలో అయినా మీరు డైలీ రీసెర్చ్ చేస్తే మీరు షాక్ అవుతారండి దెర్ ఆర్ సో మెనీ షాకింగ్ ఫ్యాక్ట్స్ దట్ హ్యావ్ నాట్ కమ్అట్ యాట్ యు నో ఆర్ నాట్ టాట్ ఇన్ ఆర్ హిస్టరీ బుక్స్ ఐ థింక్ యు నో అవర్ టెక్స్ట్ బుక్స్ ఆల్సో నీడ్ టు బి మోడిఫైడ్ లిటిల్ బెట్ To like you know reflect our true Indian culture and you know the greatness of uh, what we have you know what our history has held. I I can go on and on about this topic, but I just want to say that it's been thousands and thousands of years that Indian culture has existed, and that is what we call Sanatan Dharma. Is yes, Sanatan Dharma not just for the last thousands of years, but for the next thousands and thousands of years also? It's going to exist. That is because it is pure, it is strong, and it has all of us working towards it. So I just want to salute everybody who is working towards. ఫార్మింగ్ ఎస్పెషల్ అమ్రవాణి ఫౌండేషన్ అండ్ ఈరోజు నేను ఇక్కడ వచ్చింది ఒక తెలంగాణ బిడ్డల సో అది చెప్పాలంటే హ్యాపీడెస్ నుంచి మీరు చూస్తున్నారు దట్ నేను ఇక్కడే బేగంపేటలోనే పుట్టాను ఈ రాజ్భవన్ రోడ్ మీద చాలా సార్లు తిరిగాను అండ్ నా స్కూలింగ్ కూడా ఇక్కడ హెచ్పిఎస్ బేగంపేటలోనే జరిగింది మా తాతలు అందరు ఇక్కడే తెలంగాణ సో నేను ఒక చాలా ఒక ఒక ప్రౌడ్ తెలంగాణ అబ్బాయిలాగా అలాగే ఒక తెలుగువాడిలాగా అండ్ అంతకన్నా ముఖ్యమైన ఒక భారతీయుడిలాగా లాగా నేను చాలా చాలా గర్వపడుతున్నాను అండ్ ఇక్కడ మనందరం కూడా చాలా గర్వపడే యునో అంశం ఇది అండ్ ద ఫ్యూచర్ ఇస్ బ్రైట్ అండ్ ఐ థింక్ లెట్స్ ఆల్ వర్క్ ఇన్ అవర్ ఓన్ స్మాల్ బిగ్ టు మేక్ షుర్ దట్ వీ హెల్ప్ ఇండియా ఫ్లరిష్ ఎస్పెషలీ అండర్ ద లీడర్షిప్ ఆఫ్ మోడీ గారు అండ్ యునో వి ఆల్ వీ ఆల్ బిగ్ ఫ్యాన్స్ ఆఫ్ హిమ్ అండ్ ఈవెన్ గవర్నర్ గారు ఈరోజు వచ్చారు అండ్ అలా కిషన్ రెడ్డి గారు సో ఆయన ఈరోజు రాలేకపోయారు బట్ జై హింద్ జై భారత్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్